Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాలకు అధిపతిగా పరిగణించే కుజుడు నెలాఖరులో తన సొంత రాశి అయిన వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన విజయాలు రాబోతూ ఉన్నాయి. ఆ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం అంగారకుడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కుజునికి ధైర్యం, శౌర్యము, వ్యూహము, నాయకత్వానికి సంకేతంగా పరిగణిస్తారు. అక్టోబర్ 27న తన సొంత రాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం అంగారకుడికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కుజుని ధైర్యము, శౌర్యము, వ్యూహము, నాయకత్వాన్ని సంకేతంగా పరిగణిస్తారు. అక్టోబర్ 27న తన సొంత రాశిలో వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఇదే సమయంలో రుచక మహారాజయోగం ఏర్పడుతుంది. శక్తివంతమైన పంచ మహాపురుష రాజయోగాలు ఇది ఒకటి. ఈ శుభయోగం వల్ల ద్వాదశ రాశుల వారికి కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి వ్యక్తిగత జీవితంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ సందర్భంగా కుజుడి సంచారం వేళ ఏ రాశుల వారి సుఫలితాలు వస్తాయనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి కుజుని సంచారం వల్ల అనేక ప్రయత్నాలు వస్తాయి. ఈ సమయంలో కెరీర్ పరంగా పురోగతి వస్తుంది. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటారు. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. సింహరాశి వారికి కుజుడు రవాణా వేళ ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలోనూ విజయం సాధిస్తారు. ఈ కాలంలో వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. మీరు కావాల్సిన బకాయిలు తిరిగి అందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. వ్యాపారులకు అనేక లాభాలు రాబోతూ ఉన్నాయి. కన్యా రాశి వారికి కుజుని యొక్క సంచారం శుభఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో కెరీర్ పరంగా పెద్ద మార్పులు వస్తాయి. మీరు కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ గురించి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. వ్యాపారం గురించి లాభాలు వస్తాయి. మకర రాశి వారికి అంగారకుడు రవాణా వేళ ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుతాయి. రావాల్సిన బకాయిలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ కాలంలో ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించాలి. వ్యాపారులు ఈ కాలంలో మంచి లాభాలు పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుంభరాశి వారికి కుజుడు సంచారం వేళ అనేక శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో విద్యార్థులు అనేక పోటీ పరీక్షల్లో రాణిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందబోతున్నారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.